జై వాసవి. ఆషాడ మాసం సందర్భంగా ఈరోజు గిద్దలూరులోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో వాసవి మహిళా మండలి వారు వాసవి అమ్మవారికి వడిబియ్యం సారె మేళతాళాలతో ఘనంగా సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గిద్దలూరులోని మహిళలు అత్యధిక సంఖ్యలో హాజరయ్యారు. అంతేకాకుండా అమ్మవారికి వడిబియ్యం కార్యక్రమము ఇంత ఘనంగా నిర్వహించడం పట్ల ఆనందాన్ని వ్యక్తం చేశారు.
ఎప్పటికైనా పసుపు ఫస్ట్ వేయాలి, తర్వాత కుంకుమ.
దయచేసి కూర్చోండి.
అందరూ కూర్చోండి, పోయి మొత్తం కూర్చోవాల్సిందే.
అదే విధంగా చూడండి, అక్కడ
ఆర్యవైశ్య మా నిశ్శబ్దం ఉండాలి ఒక్క నిమిషం. ఆర్యవైశ్య మహిళా మండలి వారు ప్రత్యేకంగా అమ్మవార్లకు గిద్దలూరులో ఉండబడినటువంటి అమ్మవార్లు తొమ్మిది మందికి మరి ఆషాఢ మాసంలో ఒడిబియ్యం పోసేటువంటి కార్యక్రమాన్ని నూతనంగా చేపట్టడం, మరి ఇది అందరూ కూడా ఆస్వాదించి మనమందరం కూడా మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని.
ఇక్కడికి విచ్చేయడం జరిగింది. దయచేసి ఎవరు నెట్టుకోవద్దు. దయచేసి ఇది అమ్మవారి కార్యక్రమం కాబట్టి ప్రవీణ్ స్వామి గారు చెప్పిన విధంగా కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి.
ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. అమ్మ ఒడిని నింపే భాగ్యం, అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణమపురూపం. రూపాదేవికి ఒడి బియ్యం. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. అమ్మ ఒడిని నింపే భాగ్యం, అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణమపురూపం. ఒడి బియ్యం ఒడి బియ్యం పోసేవారికి ఒడి బియ్యం, మరి చూసేవారికి ఒడి బియ్యం. పోసేవారికి ఒడి బియ్యం, మరి చూసేవారికి ఒడి బియ్యం. కన్నులు చాలని దృశ్యమిది, దృశ్యమిది.
కాంచిన చాలును ధన్యమిది. కన్నులు చాలని దృశ్యమిది, కాంచిన చాలును ధన్యమిది. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం, ఒడి బియ్యం ఒడి బియ్యం రూపా. జన్మధన్యమే ఒడి బియ్యం, జగతికి మోక్షం ఒడి బియ్యం. జన్మధన్యమే ఒడి బియ్యం, జగతికి మోక్షం ఒడి బియ్యం. అమ్మ ఒడిని నింపే భాగ్యం, అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణమపురూపం. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం, ఒడి బియ్యం ఒడి బియ్యం. పసుపు కుంకుమ పువ్వులు గాజులు అద్దాలు దువ్వెన కుంకుమ భరిణలు. పసుపు కుంకుమ పువ్వులు గాజులు అద్దాలు దువ్వెన కుంకుమ భరిణలు. హారతి టెంకాయ అగరవత్తులు, హారతి టెంకాయ అగరవత్తులు, తమలపాకులు కొబ్బెర ఖజూర.
పురుషోత్తమస్య నానానామధేయస్య. అందరూ కూడా చెప్పండి. అస్మాకం మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మమ సంకల్పిత.
ఓం శ్రీ వాసవాంబాయై నమః. ఓం శ్రీ కన్యకాయై నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం ఆదిశక్త్యై నమః. ఓం.